ప్రధాని మోడీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాసేలా చట్టాలు తెచ్చారని, ఈ రైతు వ్యతిరేక నల్ల చట్టాలను రద్దు చేసే వరకు రైతుల పక్షాన పోరాడుతూనే ఉంటామని ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి తెలిపారు. తెలంగాణలో రైతుల కోసం సీఎం కేసీఆర్ అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారన్నారు. రైతుల కోసం రైతు బంధు, రైతు బీమా పథకాలు ప్రవేశపెట్టిన గొప్ప వ్యక్తి సీఎం కేసీఆర్ అని రోహిత్ రెడ్డి స్పష్టం చేశారు. కేంద్రం రైతుల ఇబ్బంది పెట్టేలా ప్రవేశపెట్టిన బిల్లులను వెంటనే వెనక్కి తీసుకోవాలని ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Tandur municipal chairperson Swapna, vice chairperson Deepa, పట్టణ అధ్యక్షుడు రావు మురళీ గౌడ్, రవి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
చంద్రశేఖరరావు గారు మరియు లోకల్లో మన ఎమ్మెల్యే గౌరవనీయులు పైలట్ రోహిత్ రెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ మరియు పరిమళ స్వప్న పరిమళ గారు, వైస్ చైర్మన్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు మరియు వివిధ మండలాల నుంచి వచ్చిన నాయకులు, కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ మరియు కార్యకర్తలు ప్రతి ఒక్కరికి నమస్కారములు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, బీజేపీ ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలు బిల్లు తెచ్చినందుకు ఈరోజు నిరసనగా దేశం మొత్తం బంద్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా కూడా తాండూరులో కూడా సంపూర్ణ బంద్ నిర్వహిస్తున్నాం.
శాసనసభ్యులు పైలట్ రోహిత్ అన్న గారు ఆదేశపరంగా మరి వివిధ గ్రామాల నుంచి కార్యకర్తలు, మరి మన మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మరి వివిధ మండల పార్టీ అధ్యక్షులు, సర్పంచులు, ఉప సర్పంచులు, ముఖ్యమైన కార్యకర్తలు బంద్లో పాల్గొన్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈ యొక్క నూతనంగా వ్యవసాయ మరి బిల్లు ఎందుకు చేస్తారు, మరి దాని నుంచి లాభం ఎవరికి, నష్టం ఎవరికంటే మరి ఇప్పుడైతే మనం పండిస్తున్న పంట ఉంది కదా, ఆ పంట రైతు మరి ఎక్కడైనా మరి ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, సన్నకారు రైతు, చిన్నకారు రైతు మరి కూరగాయలు పండించిన, ధాన్యం పండినా మన ప్రభుత్వం ఒక రేటు ఫిక్స్ చేస్తుంది, ఆ ధరకు మనం అమ్ముకుంటాము. కానీ మరి కేంద్ర ప్రభుత్వము రైతు వ్యతిరేకంగా బిల్ చేసింది కదా, ఆ బిల్లుకు ఎవరికి లాభం అంటే అంబానీ వాళ్ళకు, మరి అదే టాటా వాళ్ళకు, బిర్లా వాళ్ళకు. వాళ్ళు ఏం చేస్తారంటే రైతుల దగ్గర పోయి మరి రైతుల దగ్గర వాళ్ళ ఒక భూములు అగ్రిమెంట్ చేసుకొని మరి ఆ అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత కూడా మరి ఏ పంట వేయాలి, ఏ పంట వేయాలంటే వాళ్ళే నిర్ణయిస్తారు. కాబట్టి అది ఒక స్వేచ్ఛ.
భారత్ బంద్ని ప్రకటించడం జరిగింది. వారి పిలుపు మేరకు మన టిఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారి పిలుపు మేరకు, రోహిత్ రెడ్డి అన్న గారి పిలుపు మేరకు, మహేందర్ రెడ్డి అన్న గారి పిలుపు మేరకు ఈరోజు తాండూరులో కూడా స్వచ్ఛందంగా బంద్ పిలుపుని ఇవ్వడం జరుగుతుంది. ఈ టి ఈ బంద్కి విచ్చేసినటువంటి టిఆర్ఎస్ కార్యకర్తలందరికీ మరొకసారి అభినందనలు తెలుపుతున్నాను. ఏ విధంగా అయితే కేసీఆర్ గారు ప్రవేశపెట్టారో దేశంలో ఈ రోజు నలుమూల నుంచి రైతులు సంబరాలు చేసుకుంటున్నారు, పాలాభిషేకాలు చేసుకుంటున్నారు. అటువంటి తెలంగాణ ప్రభుత్వం చూసైనా మీరు తెచ్చుకోవాలని, మీరు మీరు ప్రవేశపెట్టిన బిల్లులను వెనక్కి తీసుకోవాలని టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి కోరుకుంటున్నాను.
మనం టీఆర్ఎస్ తరఫున గౌరవ కే ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పిలుపు మేరకు, అలాగే ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారి పిలుపు మేరకు, ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు మన తాండూరులో బంద్ నిర్వహించడం జరిగింది. ఈరోజు మనం చూస్తున్నాము, రైతు లేనిదే మనము లేము. రైతు రైతు రోజు రోజు ఒక్క ఒక్కొక్క ధాన్యాన్ని వెనుక రైతు కష్టం ఉంటుంది. రైతు ఆహారం పండిస్తేనే ఈరోజు అందరం మనం తిని ఇంత ఆరోగ్యంగా ఇంత మంచిగా ఉన్నామంటే రైతు వల్లనే. మనం ఏదో అందరం ఇంట్లో కూర్చొని చేస్తున్నాం కానీ రైతు కష్టాన్ని ఆ రైతుకే, రైతు యొక్క పొలం పండించి చేసిన వారికే తెలుస్తుంది. మనం మంచిగా షాప్కి వెళ్ళి తీసుకొచ్చుకుంటాం, చేసుకుంటాం తప్ప ఆ ధాన్యం వెనుక ఎంత కష్టం ఉందనేది ఈరోజు మా తెలంగాణ రైతు బిడ్డగా కేసీఆర్ గారి రైతుల కోసం అండగా నిలిచి ఈరోజు వారికి ఎలాంటి కష్టం జరగొద్దనే ఉద్దేశంతో రైతు బంధు, రైతు బీమా అలాంటివి ఎన్నో వాళ్ళకి రైతు కొనుగోలు కేంద్రాలు, పంటకి ముందు రైతులకు పెట్టుబడి పెట్టడం, పంట తర్వాత వాళ్ళకి మంచి గిట్టుబాటు ధర ఇచ్చి వాళ్ళని రైతు ధాన్యాన్ని కొనుగోలు చేయడం, ఇలాంటివన్నీ మా కేసీఆర్ గారి ప్రభుత్వం రైతులకు అండగా ఉండి చేస్తుంటే కేంద్ర ప్రభుత్వం ఇది వ్యతిరేకంగా మూడు బిల్లులు ప్రవేశపెట్టినందుకు మేమందరం దీనికి ఖండిస్తూ రైతుకి అండగా ఎప్పుడు కేసీఆర్ గారు ఉంటారని మీ అందరికీ తెలియజేస్తూ, తాండూరుకి ఈరోజైతే ఎవరైతే ఈ బంద్లో పా పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
బంద్లో పార్టిసిపేట్ చేసి మరి సంపూర్ణ విజయవంతమైన బంద్ తాండూరులో చేయడం జరిగింది. నేను ఈ విధంగా నేను ప్రజలకు తెలియజేస్తున్నది ఏంటంటే, మరి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, మోడీ సర్కార్ ఈరోజు ఏదైతే ప్రైవేటీకరణ ద్వారా ప్రైవేటీకరణ పైన దృష్టి పెడతా ఉందో, ఉదాహరణకు ఎల్ఐసి, అదేవిధంగా రైల్వేస్, అదేవిధంగా మన ఎన్ఎండిసి, ఇటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, పిఎస్యులు, public sir public public service units అన్నింటినీ కూడా వాళ్ళు ఏదైతే బంద్ చేసి ప్రైవేటీకరణ చేద్దాం అనుకుంటున్నారో అది చాలా పెద్ద చాలా పెద్ద ఘోరమైన పరిస్థితి. ఈరోజు మీరు గమనించినట్టయితే మన దేశం ఒక పేద మరియు రైతు ఆధారిత వ్యవసాయం పైన ఆధారపడ్డ దేశం కాబట్టి మరి రైతులకు పెద్ద పీట ఇస్తా అని చెప్పి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చి మరి రైతులు ఈరోజు ఢిల్లీలో చూసినట్టయితే చలికి మరి రోడ్లపైన లక్షల మంది అక్కడ ఉంటే మీరేమో సోషల్ మీడియాలో మరి రైతులకు వ్యతిరేకంగా ఈరోజు పోస్టర్లు, బ్యానర్లు రిలీజ్ చేస్తూ ఉన్నారు. మీకు సిగ్గుచేటు అని చెప్పి నేను మోడీ సర్కార్ని హెచ్చరిస్తూ ఉన్నాను. అంతేకాదు, ఈరోజు మీరు తెలంగాణలో గమనించినట్టయితే రైతే రాజుగా రైతుకు పెద్దపీట వేస్తున్న ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. మీరు ఇంకా ఈ పిఎస్యులను ఏదైతే ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారో, ప్రభుత్వ రంగ సంస్థలను ఏదైతే ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచన, దురాలోచన మీకుందో మరి దాన్ని కూడా వెంబడే విరమించుకోవాలని చెప్పి నేను బీజేపీ సర్కార్ని హెచ్చరిస్తూ, మరి అదేవిధంగా ఈరోజు ఈ బంద్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున.